హాయ్ అండి, welcome back to my channel Bhimavaram Vantashala. ఈరోజు భీమవరం వంటశాలలో గోరుచిక్కుడు ఫ్రై ఎలా చేసుకోవాలో, ఈజీగా ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. నిజంగా మనకు మార్కెట్లో ఎక్కువగా కనిపించేది గోరుచిక్కుడే కదండి. వారంలో ఒక్కసారైనా ఈ గోరుచిక్కుడు తినాలండి, ఎందుకంటే ఆరోగ్య లాభాలు ఎక్కువ ఉన్నాయి. గోరుచిక్కుడులో కాల్షియం, ఐరన్ ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి. ఈజీగా ఎలా చేయాలో చూద్దాం. గోరుచిక్కుడు అంటే అసలు ఇష్టం లేని వాళ్ళు కూడా శుభ్రంగా తినేస్తారండి. ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. ఫస్ట్ ఒక గిన్నెలో గోరుచిక్కుడు నీట్గా వాష్ చేసుకోవాలండి. కుక్కర్ గిన్నెలో వాష్ చేసి గోరుచిక్కుడు వేసుకుని ఒక విజిల్ ఇవ్వాలండి. ఓన్లీ వన్ విజిల్ ఇవ్వాలి. అయితే గోరుచిక్కుడులోకి ఒక పొడి తయారు చేసుకుందామండి. అది గోరుచిక్కుడు చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక మిక్సీ గిన్నె తీసుకుని కొంచెం కొబ్బరి, మూడు ఎండుమిర్చి, నాలుగైదు వెల్లుల్లి దంచుకుని వేసుకోవాలండి. కొంచెం పుట్నాల పప్పు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. అది బాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పొడి చేసుకోవాలండి ఈ కొబ్బరి పొడిని. వీడియోలో చూపించినట్టు ఈ గోరుచిక్కుడు ఇలా ఉడికి ఉంటుందండి. గోరుచిక్కుడు పీస్ పదార్థం ఎక్కువ ఉంటుందండి. అది మొత్తం చేతులతో నీట్గా కట్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. లాస్ట్లో కట్ చేసిన తర్వాత ఇదిగో వీడియోలో చూపించినట్టు ఇలా ఉంటుందండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఆవాలు, ఒక స్పూన్ పుట్నాల పప్పు, కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. కొంచెం లైట్గా కరివేపాకు కూడా వేసుకోవాలి. అవి మొత్తం ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. తాలింపు బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. మొత్తం ఆ తాలింపు అంతా బాగా ఫ్రై అవుతే టేస్ట్ వస్తుందండి. ముందుగా కట్ చేసుకున్న గోరుచిక్కుడు కూడా వేసేసుకోండి. ఆనియన్ వేగిన తర్వాత లైట్గా ఒక స్పూన్ పసుపు వేసుకోండి, ఒక స్పూన్ సాల్ట్, కొంచెం ఒక స్పూన్ కారం కూడా వేసుకోవాలండి. అదంతా డీప్ ఫ్రై అయిన తర్వాత ఒకసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి.
కాసేపు మగ్గిన తర్వాత ఎలా ఉంటుంది. ఇందాక రెడీ చేసి పెట్టుకున్న పొడి కూడా వేసుకోవాలండి. మెయిన్ టేస్ట్ అయితే దానికి ఇదే వస్తుంది పొడి. ఇప్పుడు అంతా కాసేపు మూత పెట్టి మగ్గించుకోవాలండి. లైట్ కొత్తిమీర కూడా వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మొత్తం ఆల్మోస్ట్ మగ్గిపోయిన తర్వాత మూత చూస్తే ఆల్మోస్ట్ రెడీ అని మన గోరుచిక్కుడు ఫ్రై రెడీ. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Please like, share and subscribe.